మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ అభివృద్ధికై నివేదించిన వివిధ ప్రతిపాదనలకు స్పందనగా బుధవారం telangana ఉన్నత విద్యా మండలి ఆధ్వర్యంలో ఆచార్య విద్యాధర్ రెడ్డి, ఆచార్య బాలకృష్ణ, ఆచార్య మృణాలిని, ఆచార్య శోభారాణిల పరిశీలన బృందం యూనివర్సిటీని సందర్శించి ప్రతిపాదనలు, సదుపాయాలను ప్రత్యక్షంగా పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడారు.
మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయ అభివృద్ధికై నివేదించిన వివిధ ప్రతిపాదనలకు స్పందనగా బుధవారం telangana ఉన్నత విద్యా మండలి ఆధ్వర్యంలో ఆచార్య విద్యాధర్ రెడ్డి, ఆచార్య బాలకృష్ణ, ఆచార్య మృణాలిని, ఆచార్య శోభారాణిల పరిశీలన బృందం యూనివర్సిటీని సందర్శించి ప్రతిపాదనలు, సదుపాయాలను ప్రత్యక్షంగా పరిశీలించారు. సమావేశ మందిరంలో మొదట ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ను విశ్వవిద్యాలయ స్థితిగతుల ప్రభుత్వానికి నివేదించిన అభివృద్ధి ప్రతిపాదనను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. రాబో విద్యా సంవత్సరం నుండి LLB, LLM, BEd, MEd, BPEd, MPEd, MA governance and public policy, MA developments studies, B pharmacy కోర్సులను ప్రవేశపెట్టనున్నట్లు, అందుకు తగిన అధ్యాపక పోస్టులు మరియు కళాశాల భవనాలకు ప్రతిపాదనలు ప్రభుత్వానికి అందించినట్లు తెలిపారు. నల్గొండ జిల్లా నిరుద్యోగ యువతకు సహాయకారిగా నైపుణ్యాభివృద్ధి కొరకు సంస్థ ఏర్పాటుకు మరియు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను రెగ్యులర్ బడ్జెట్ కోర్సులుగా మార్పునకు ప్రతిపాదనలు అందించినట్లు వివరించారు. మొత్తం భవనాల నిర్మాణము, అధ్యాపక నియమాలకై ప్రభుత్వానికి నివేదించినట్లు, వివిధ భవనాల నిర్మాణానికి మొత్తం 309 కోట్ల 65 రూపాయల ప్రతిపాదనలు అందించినట్లు తెలిపారు. విశ్వవిద్యాలయం ప్రతిపాదనలు ప్రత్యక్షంగా పరిశీలించేందుకు ఇన్స్పెక్షన్ కమిటీ ఆచార్య విద్యాధర్ రెడ్డి నేతృత్వంలో విశ్వవిద్యాలయాన్ని సందర్శించి వారి ప్రతిపాదనలు కూలంకుషంగా పరిశీలించి అందుబాటులో ఉన్న సదుపాయాలను ప్రత్యక్షంగా పరిశీలించి నివేదికను రూపొందించారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ ఆచార్య అల్వాల రవి, OSD Acharya Koppula Anjireddy, infrastructure development director Acharya Akula Ravi, IQAC director doctor Domala Ramesh, audit cell director doctor Y Prashanti, కళాశాలల principal Sudharani, doctor K Prem Sagar, Arunapriya, doctor Sridevi, Acharya Rekha, Harish Kumar, COE doctor Upender Reddy తదితర అధికారులు పాల్గొన్నారు.